ప్రభువునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ కూడా నా ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మంచిది ప్రియులారా, మరొకసారి ఈ విధముగా దేవుని యొక్క వాక్యాన్ని ఈ ప్రార్థనా పరిచర్య ద్వారా ప్రభు చూపిస్తున్న ఈ మహాకృపను బట్టి ప్రభుని నేను స్తుతిస్తూ ఉన్నాను. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనము శ్రద్ధగా వినటానికి మన ప్రాణాత్మ దేహములను మనం సిద్ధపరచుకొని దేవుని వాక్యమును శ్రద్ధగా మనము వినుటకు ప్రభు మనకు పరిశుద్ధాత్మ దేవుడు సహాయము చేయునుగాక. ఆమేన్. మంచిది ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో నుంచి ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 11వ వచనాన్ని, నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడును నీ కిరీటమును అపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము. నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడును నీ కిరీటమును నపహరింపకుండునట్లు నీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుము అని యోహాను పత్మాసు ద్వీపములో ఉండి దేవుడు తన దాసునికి కనుపరిచిన ఈ యొక్క మాటలను, లేకపోతే సంభవింపవనయ్యున్న సంగతులను గూర్చి ఈ ప్రకటన గ్రంథంలో రాస్తూ వచ్చాడు. నేను త్వరగా వచ్చుచున్నాను, నేను త్వరగా వచ్చుచున్నాను అని ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. నేను త్వరగా వచ్చుచున్నాను అనేటువంటి మాటలో మనము సిద్ధపాటు కలిగినటువంటి, మెలకువ కలిగినటువంటి ఆ హృదయాన్ని మనం కలిగి ఉండాలనేటువంటి మాట బహు స్పష్టంగా మనము నేర్చుకోవచ్చు. నేను త్వరగా వచ్చుచున్నాను. మనము చివరి దినాలలో ఉన్నాము అన్న సంగతి వాస్తవం. అంత్య దినాలలో ఉన్నాము అన్నది వాస్తవం. ఈ చివరి దినాలలో ఉన్న మనకు ప్రభు హెచ్చరిస్తూ ఉన్నాడు, జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, నేను త్వరగా వచ్చుచున్నాను అని. ప్రభు త్వరగా వస్తూ ఉన్నాడు. కాబట్టి ఎవడునూ నీ కిరీటమును అపహరింపకుండా చూచుకొనుము అంటూ ఉన్నాడు. మనం చేసిన భక్తిని బట్టి, మనం కాపాడుకున్న విశ్వాసమును బట్టి, మనం పొందుకున్న కృపను బట్టి, మనం పొందుకున్న ఆ ప్రేమను బట్టి, మనం పొందుకున్న ఈ యొక్క వాగ్దానములను బట్టి మనము దేవునిని హత్తుకొని ఈ లోకంలో మనము జీవిస్తూ భక్తిగా, పరిశుద్ధంగా దేవునిలో, దేవుని కొరకు, దేవునిపై ఆధారపడి మనం ముందుకు సాగుతూ ఉన్న ఈ జీవితాలను ప్రభు చూసి మన తలల మీద ప్రభు కిరీటాన్ని ఉంచాలని ఆశపడుతూ ఉన్నాడు. అయితే ఒక ప్రమాదం ఉంది అని ప్రభు హెచ్చరిస్తూ ఉన్నాడు. ఏంటి ఆ ప్రమాదం? అపహరించేటువంటి ప్రమాదం. ప్రభువు మన తలల మీదకి తీసుకొని రావాల్సిన కిరీటం బహుశా మరొక తలల మీదకి వెళ్ళే అవకాశం ఉంది. ఎవడును నీ కిరీటమును అపహరింపకుండా చూచుకొనుము. పరలోక రాజ్యమునకు ప్రభు మనలను తీసుకుని వెళ్ళిన తర్వాత మన తలల మీద ప్రభు కిరీటమును ఆయన ఉంచాలని ఆశపడుతూ ఉన్నాడు. ఆ కిరీటము ప్రభు మనలను పేరు పెట్టి పిలిచినప్పుడు మన తలల మీదకి కిరీటము రాకోకుండా మరొక తలల మీదకి కిరీటం వెళ్తూ ఉంటే అయ్యో బహు బాధాకరం, బహుగా దుఃఖించేటువంటి ఆ సమయం, నిరుత్సాహపడిపోయేటువంటి సమయం. కాబట్టే మీరు మీ కిరీటమును మీ తలల మీదకే వచ్చేటట్లు మీరు జాగ్రత్తగా చూచుకొనండి. ఎవడునూ నీ కిరీటమును అపహరింపకుండా జాగ్రత్తగా చూచుకో. కాబట్టి నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము అంటున్నాడు. నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము. అదే ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 25వ వచనాన్ని కూడా నేను చదువుతూ ఉన్నాను. నేను వచ్చు వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి అంటున్నాడు. నేను వచ్చు వరకు, నేను ఎంత త్వరగా అయితే వస్తున్నానో త్వరగా రాబోతున్నానని ప్రభు చెప్పాడు. అయితే నేను వచ్చు వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి అంటున్నాడు. మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి. 1996 సంవత్సరంలో హర్యానాలో 2 ఫ్లైట్స్ కొలైడ్ అయిన సంగతి మనందరికీ తెలుసు. గత నెలలో జూన్ 12వ తేదీ గంట 40 నిమిషాలకు హెచ్బి హాస్టల్ పైన విమానం కూలిపోయిన సంగతి మనందరికీ తెలుసు. మనందరం ఎరిగిన వారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎయిర్పోర్ట్ నుంచి ప్రారంభమైన ఈ విమానం కొద్ది అడుగులు మాత్రమే పైకెళ్ళి అలా కూలిపోవటాన్ని మనం చూసాం. హాస్టల్లో 20 మంది స్టూడెంట్స్ భోంచేస్తూ ఉన్నారు, మెడికల్ స్టూడెంట్స్. వారి మీద పడ్డది. ఆ హాస్టల్లో వీరు భోంచేస్తూ ఉన్నప్పుడు అమాంతంగా ఆ ఫ్లైట్ కూలిపోవటం, వారు చనిపోవటం, ఆ ఫ్లైట్లో ఉన్న 242 మంది పైచిలుకు మంది చనిపోవటాన్ని మనం చూస్తాం. వాళ్ళు అనుకున్నారా ఆ రోజే చివరి దినం అవుతుందని? మనము ఈ అంత్య దినాలలో ఈ చివరి దినాలలో ఉన్నాము అనటానికి కొన్ని సంభవాలను నేటి దినాలలో మనం చూస్తూ ఉన్నాం. కొన్ని విపత్కరమైన కరువులను గురించి, యుద్ధాలను గురించి మనము వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, ఇరాన్ మరియు ఇజ్రాయెల్ వారు యుద్ధ సమాచారాలను గురించి మనం వింటూ ఉన్నాం. ఇరాన్కి సపోర్ట్ చేస్తూ రష్యా వారు, జపాన్ వారు ముందుకొచ్చి ఇజ్రాయెల్ మీద విరుచుకుపడుతూ ఉన్నారు. ఇజ్రాయెల్కి అమెరికా దేశం సహాయపడుతూ ఉంది. న్యూక్లియర్ వెపన్స్ ఈ యొక్క ఇరాన్ వారు తయారు చేస్తూ ఉన్నారు. యురేనియం చాలా మోతాదులో వారు సమకూర్చుకుంటున్నారు. ఎక్కువ వెపన్స్, న్యూక్లియర్ వెపన్స్ వారు తయారు చేస్తున్నారు. ప్రపంచానికే నష్టం అని ఇజ్రాయెల్ ప్రెసిడెంట్ అయిన బెంజమిన్ నెతన్యాహు ఆ ప్రెస్లో కూడా తెలియచేయటం మనం చూసాం. ప్రపంచ దేశాలు సిద్ధం కండి. నేటి దినాల్లో ఇరాన్ వారు న్యూక్లియర్ వెపన్స్ తయారు చేసుకుంటున్నారు, ప్రపంచ దేశాలను వారు నాశనం చేయాలని. కాబట్టి అన్ని దేశాలు సిద్ధం కండి యుద్ధానికి అని, ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీయొచ్చు అనేటువంటి మాటలు కూడా మనం వింటూ వచ్చాం. ప్రభువే చెప్పాడు మత్తయి సువార్త 24వ అధ్యాయంలో, మత్తయి సువార్త 24వ అధ్యాయంలో 6వ వచనంలో మనం చూస్తే, మరియు మీరు యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను గూర్చి వినబోదురు. 7వ వచనం, జనము మీదికి జనమును రాజ్యము మీదికి రాజ్యమును లేచును, అక్కడక్కడ కరువులను భూకంపములను కలుగును, ఇవన్నీ వేదనలకు ప్రారంభము. మనము ఈ అంత్య దినాలలో ఉన్నాం, అపాయకరమైన దినాలలో ఉన్నాం అన్నది వాస్తవం. అందును బట్టే అపోస్తులుడైన పౌలు తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయంలో మొదటి వచనం నుంచి అపాయకరమైన దినాలివి, అంత్య దినాలలో అపాయకరమైన కాలములు వస్తాయి అని తెలుసుకోండి అని చెబుతూ 19 రకాల లక్షణాలను మనం ఆ 2వ వచనం నుంచి 5వ వచనం వరకు మనం చూడగలం. నేను 3వ అధ్యాయము తిమోతి 2వ పత్రిక 3వ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాలు చదువుతున్నాను. అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రుల కవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించువారు, పైకి భక్తి గలవారు వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారునై ఉందురు. ఇట్టి వారికి విముఖుడవై ఉండుము. ఇట్టి వారికి విముఖుడవై ఉండుము. ఇటువంటి దినాలలో, ఇటువంటి అపాయకరమైన కాలములలో మనమున్నాం అన్నది వాస్తవం. ఎందును బట్టి అని అంటే ఈ 19 లక్షణాలు కలిగిన మనుషులను నేటి దినాలలో మనం చూస్తూ ఉన్నాం. స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, కృతజ్ఞత లేనివారు, తల్లిదండ్రులకు అవిధేయులు, పైకి భక్తి గలవారు వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారు, ఇటు వారికి నీవు విముఖుడవై ఉండుము అని ప్రభువు మనలను హెచ్చరిస్తూ ఉన్నాడు. అందును బట్టే ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 11వ వచనంలో మనకి రాస్తూ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, నేను త్వరగా వచ్చుచున్నాను, నేను త్వరగా వచ్చుచున్నాను, మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి, ఎవడునూ మీ కిరీటమును అపహరింపకుండునట్లు మీ కిరీటమును గట్టిగా పట్టుకొనుడి. ప్రకటన 2:25లో కూడా నేను వచ్చు వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి అని ప్రభువు సెలవిచ్చాడు. మనం గట్టిగా పట్టుకొనవలసిన 4 ప్రాముఖ్యమైన సంగతులు మనం చూద్దాం. మనము గట్టిగా పట్టుకొనవలసినవేంటి? ఈ ఆత్మీయ యాత్రలో మనము ప్రభు వైపునకు ప్రయాణిస్తున్న ఈ ప్రయాణములో మనము గట్టిగా పట్టుకొనవలసిన అంశాలను ఒక 4 మాటలు నేను మీకు జ్ఞాపకం చేసి, అందులో మొదటిగా హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము అనే మాట చూస్తున్నాం. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనల్ని ఆవరించి ఉన్నందున మనం కూడా సులువుగా చుక్కలబెట్టు పాపమును విడిచిపెట్టి ఎవరి వైపు చూడాలి అని అంటే విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు, యేసు వైపు, యేసు వైపు చూచుచు మీ ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో మీరు పరిగెత్తండి అనే మాట మనం చూస్తున్నాం. లోకంలో ఒక రిలే రేస్ అనేటువంటి ఒక రేస్ మనం చూడొచ్చు. ఆ రిలే రేస్లో ఏం జరుగుతుందని అంటే వారి చేతిలో బ్యాటన్ ఉంటుంది, అంటే ఒక కర్ర లాంటి వస్తువు. ఒక నలుగురు నిలబడతారు. వాళ్ళకంటే ముందుగా ఒక 100 మీటర్లకు దూరంలో మరలా ఆ ఒక్కొక్కరి టీంకు సంబంధించిన వ్యక్తులు, వారి వారికి సంబంధించిన వ్యక్తులు మరలా నలుగురు నిలబడతారు ఆ దూరంలో. మరలా కాస్త దూరం వెళ్ళిన తర్వాత ఇంకా 100 మీటర్లకి వాళ్ళ టీమ్మేట్స్ వారు అక్కడ నిలబడతారు. ఇప్పుడు వాళ్ళ చేతిలో ఉన్న ఈ బ్యాటన్, ఈ కర్ర లాంటి వస్తువు ఏదైతే ఉందో వాళ్ళ చేతిలో పట్టుకొని స్పీడ్గా పరిగెత్తి ఆ ఎదుట ఉన్న వాళ్ళ టీమ్మేట్కి వాళ్ళు ఇవ్వాలి. వాళ్ళు ఆ కర్రను తీసుకొని వాళ్ళు మళ్ళా పరిగెత్తాలి, ఆ వాళ్ళ ముందు ఉన్న వాళ్ళ టీమ్మేట్కి వాళ్ళు ఇవ్వాలి. అలా ఎవరైతే ఫినిషింగ్ లైన్లో మొదట ఆ కర్రను పట్టుకొని ఫినిషింగ్ లైన్లో చేరతారో వారు విజయం, వారికే విజయం, ఆ టీంకి విజయం, ఆ టీంకే గెలుపు. ఒకవేళ వారు ముందుగానే పరిగెత్తారు, కానీ వారు పట్టుకున్న ఆ కర్ర, ఆ బ్యాటన్ ఏదైతే ఉందో అది పడిపోయింది అనుకోండి, అలా అందించే క్రమంలో, అలా పరిగెత్తే క్రమంలో వారు ఫస్ట్ పరిగెత్తిన ఆ ఫినిషింగ్ లైన్ దాటిన వారికి మాత్రం గెలుపు రాదు, వారికి విజయం రాదు. కారణం ఏంటి? వారు పరిగెత్తారు, కానీ వారి చేతిలో బ్యాటన్ లేదు, కర్ర లాంటి ఆ పరికరం లేదు కనుక వారు ఓటమి పాలయ్యారు. అంటే ఇక్కడ ప్రాముఖ్యత ఏంటి అని అంటే వారి చేతిలో ఉన్న బ్యాటన్ ప్రాముఖ్యమైంది. ఇప్పుడు అదే ఉదాహరణను లేకపోతే ఆ సందర్భాన్ని మనం ఆత్మీయతలోనికి తీసుకుంటే, మనం కూడా క్రైస్తవ పరుగు పందెంలో ఉన్నాం. ఆ పరుగు పందెంలో మన చేతిలో ఒక పరికరాన్ని ఉంచాడు. అదే విశ్వాసం అనేటువంటి ఒక అద్భుతమైన సుగుణం. ఈ విశ్వాసాన్ని మనం గట్టిగా పట్టుకోవాలి. ఆ ముగింపు ఫినిషింగ్ లైన్ ఉంది, ఆ ఫినిషింగ్ లైన్ వరకు మనం ఈ బ్యాటన్ని, ఈ విశ్వాసాన్ని మనం గట్టిగా పట్టుకోగలిగితేనే మనము విజయులవుతాం, విజయవంతులమవుతాం. ఇది కింద పడిపోతే, ఈ విశ్వాసాన్ని మనం కిందికి వదిలేస్తే, ఈ విశ్వాసాన్ని మనం వదిలితే పరలోక రాజ్యాన్ని మనం చేరుకోలేం, మనం విజయులము కాలేం, ఓటమి పాలైపోతాం. అందును బట్టే ప్రభు అంటున్నాడు, మీకు కలిగి ఉన్న ఈ విశ్వాసాన్ని మీరు గట్టిగా పట్టుకొనండి అంటున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో సర్వాంగ కవచమును గురించి మాట్లాడుతూ వచ్చాడు. ఎఫెసీ 6వ అధ్యాయం 10వ వచనం నుంచి కొన్ని మాటలు చెబుతూ వచ్చాడు. 13వ వచనం నుంచి నేను చదువుతున్నాను. అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తమును నెరవేర్చిన వారై నిలవబడుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును మీరు ధరించుకొనుడి. ఎలాగనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకుని, నీతియను మైమరువు తొడుగుకొని, పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సను జోడు తొడుగుకొని నిలవబడుడి. 16వ వచనం చెబుతూ ఇవన్నీయుగాక అన్నాడు. అంటే పైన చెప్పిన సత్యమనే దట్టి, నీతి అనే మైమరువు, సిద్ధ మనస్సను జోళ్ళు కాకుండా, ఇవన్నీయు కాకుండా వీటన్నిటికంటే మించినది అని చెబుతూ 16వ వచనంలో అంటున్నాడు, ఇవన్నీయుగాక విశ్వాసమును డాలు పట్టుకొనుడి. విశ్వాసమనేటువంటి డాలును మీరు పట్టుకొనండి అంటూ ఉన్నాడు. పైన చెప్పినవన్నీ కాకుండా విశ్వాసం అనేటువంటి డాలును మీరు గట్టిగా పట్టుకొనండి, గట్టిగా పట్టుకొనండి. కాబట్టి విశ్వాసమును మనం గట్టిగా పట్టుకోవాలి. పైన చెప్పిన ఆ మూడు వస్తువులతో పాటు ఈ డాలు అనేటువంటి విశ్వాసమును మీరు గట్టిగా పట్టుకొనండి అని ప్రభు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కారణం ఏంటి? ఈ విశ్వాసమును ఈ క్రైస్తవ పరుగు పందెములో మనం విశ్వాసాన్ని వదిలిపెట్టే ప్రమాదం ఉంది అని పరిశుద్ధాత్మ దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి విశ్వాసం అనేటువంటి డాలు ఇవన్నీయుగాక పైన చెప్పిన మూడు ఆ యొక్క అద్భుతమైన సులక్షణాలతో పాటు ఇవన్నీయుగాక ఈ విశ్వాసం అనే డాలును మీరు పట్టుకొనండి అనేటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. పూర్వములో స్పార్టాన్ అనేటువంటి ఆ యుద్ధము, వారు యుద్ధానికి వెళ్ళే క్రమంలో వారి తల్లులు లేకపోతే వారి భార్యలు ఈ మాట చెప్తారంట, మీరు యుద్ధానికి వెళ్తున్నారు, మీరు యుద్ధానికి వెళ్తున్న ఆ క్రమంలో మీరు ఖచ్చితంగా డాలును తీసుకుని వెళ్ళండి. మీరు వచ్చేటప్పుడు డాలుతో అయినా రండి, డాలు మీదైనా రండి, కానీ డాలు మాత్రం కంపల్సరీ. డాలు అంటే ఏంటి? ఎదుటివారు మన మీద దాడి చేస్తున్నప్పుడు అడ్డు పెడతాం చూసారా, ఆ షీల్డ్.
ఆ షీల్డ్ కంపల్సరీ మీ చేతిలో ఉండాలి. అది మనిషి ఎత్తులో ఉంటుంది, మనిషి కంటే ఇంకా ఎత్తులో ఉంటుంది. ఆ షీల్డ్ మీరు ఖచ్చితంగా పట్టుకొని ఉండాలి. ఆ షీల్డ్ మీ చేతిలో ఉన్నంత వరకు మీకు ప్రమాదం జరగకోకుండా అడ్డు పెట్టగలరు. కాబట్టి మీరు యుద్ధంలోనికి వెళ్ళేటప్పుడు ఆ షీల్డ్ మాత్రం వదలకండి. ఆ షీల్డ్ చాలా ప్రాముఖ్యమైంది. కాబట్టి మీరు యుద్ధానికి వెళ్తున్నారు కనుక మీరు ఆ షీల్డ్తో అయినా రండి, ఆ షీల్డ్ మీదైనా ఆ డాలు మీదైనా రండి. ఆ షీల్డ్ ఎంత పెద్దదంటే ఆ మనిషి పడుకోవచ్చు, పడుకొని ఆ యొక్క నాలుగు పట్టుకునే ఆ యొక్క యాంగ్లర్స్ ఉంటాయి. ఆ యాంగ్లర్స్ మీద ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత ఆ శవము దాని మీద పడుకొని దాని మీద పెట్టేసి తీసుకొని వస్తారు, నలుగురు మనుషులు మోసుకొని వస్తారు. కాబట్టి మీరు ఆ డాలుతో అయినా రండి, డాలు మీదైనా రండి. కాబట్టి ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటి అని అంటే ఆ డాలు ప్రాముఖ్యమైనది. ఆ డాలు ప్రాముఖ్యమైనది. ఏం నేర్చుకోవచ్చు మనం? మనము బ్రతికినా చనిపోయినా ఈ విశ్వాసం అనేటువంటి డాలును మాత్రం మనము విడవకూడదు, మనం విడిచిపెట్టకూడదు అనేటువంటి మాట మనం నేర్చుకుంటూ ఉన్నాం. మన విశ్వాసం నుంచి వైదొలిగే ప్రమాదాలు ఉన్నాయి అని పరిశుద్ధాత్మ దేవుడు మనలను హెచ్చరిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ అంత్య దినాలలో, ఈ అపాయకరమైన కాలములలో నీ విశ్వాసాన్ని వదిలేటువంటి ఆ ప్రమాదం నుంచి నీవు కాపాడబడు. నీ కిరీటమును ఎవరునూ అపహరింపకుండా నీవు జాగ్రత్త పడు. ఇదిగో నేను త్వరగా వస్తూ ఉన్నాను అని పరిశుద్ధాత్మ దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నీకు కలిగి ఉన్న దానిని నీవు గట్టిగా పట్టుకొనుము. ఆ విశ్వాసాన్ని నువ్వు గట్టిగా పట్టుకోవాలనేటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. ఇకపోతే ఆ విశ్వాసాన్ని మనం మన తర్వాత మన తదంతరం మన పిల్లలకు కూడా మనం అందజేసే వారిగా మనం ఉండాలనేటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. మన తరువాత మన పిల్లలకు, మన తరాలకు మన విశ్వాసాన్ని మనం అందచేయాలి. తిమోతితో అపోస్తులైన పౌలు రాస్తూ ఒక శ్రేష్టమైన మాట అన్నాడు. ఏంటి ఆ మాట అని అంటే, మొదట ఈ విశ్వాసము నీ అవ్వ అయిన లోయిలోను నీ తల్లి అయిన యునీకేలోను నేను చూశాను, అది నీ యందు సహా వసించుచూ ఉన్నది అని రూఢిగా నేను నమ్ముచున్నాను అనేటువంటి మాట రాస్తాడు. తిమోతికి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము 3-5 వచనాలు కలిసి ఉన్నాయి. ఆ చివరి భాగంలో మనం ఈ మాట చూస్తాం. ఆ విశ్వాసం నీ అవ్వ అయిన లోయిలోను నీ తల్లి అయిన యునీకేలోను వసించెను. ఆ విశ్వాసం నీయందు సహా వసిస్తూ ఉంది. కాబట్టి ఆ విశ్వాసం తరాలకు మనం అందించే వారంగా ఉండాలి. మనతోనే ఆ విశ్వాసం ఆగిపోకుండా ఆ విశ్వాసం మన పిల్లలకు, వారి పిల్లలకు, వారి పిల్లలకు, అలా తరాల వెంబడి తరాలకు మన విశ్వాసాన్ని అందించే వారంగా మనం ఉండాలని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఆ ఫినిషింగ్ లైన్లో ఆ విశ్వాసాన్ని కలిగి ఉండి మనం ఈ లోకాన్ని విడవగలిగితే పరలోక రాజ్యం.
యోహాను రాసిన పత్రికలు అన్నాడు కదా, ఈ లోకమును జయించినది ఆ విశ్వాసమే. కాబట్టి ఆ విశ్వాసాన్ని మనం గట్టిగా పట్టుకొని ముందుకు సాగేటువంటి కృపను ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడును నీకు కలిగి ఉన్న ఆ కిరీటమును అపహరింపకుండా నీవు చూచుకో. నీకు కలిగి ఉన్న దానిని నీవు గట్టిగా పట్టుకో. ఆ గట్టిగా పట్టుకొనవలసిన ఆ సుగుణం ఏంటి అంటే విశ్వాసం. ఆ విశ్వాసాన్ని మనం గట్టిగా పట్టుకొని మనము మన జీవిత క్రైస్తవ పరుగు పందాన్ని ఓపికతో పరిగెత్తుతూ మనం విశ్వాసాన్ని వదలక విశ్వాసాన్ని అందిస్తూ విశ్వాసముతో మరణము ఈ లోకాన్ని విడిచిపెడితే పరలోక రాజ్య భాగ్యమును ప్రభు మనకు మన కుటుంబాలకు అనుగ్రహించునుగాక. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, మీకు వందనాలు. సమయంలో అందించబడిన మాటలు నీ బిడ్డల హృదయాల్లో మీరు ఫలింపచేయండి. మీకు స్తోత్రాలు. అయ్యో, మేము అపాయకరమైన దినాలలో ఉన్నాం, అంత్య దినాలలో మేమున్నాం తండ్రి. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడునూ నీ కిరీటమును అపహరింపకుండా నీవు జాగ్రత్తగా చూచుకో. అందుకే మీకు కలిగి ఉన్న దానిని మీరు గట్టిగా పట్టుకోనండి అని మీరు సెలవిచ్చారు. తండ్రి, మేము కలిగి ఉన్న మా విశ్వాసమును మేము గట్టిగా పట్టుకోవడానికి సహాయం చేయండి. తండ్రి, మేము కలిగి ఉన్న మా కృపను, మీరు మాకు అనుగ్రహించిన కృపను మేము గట్టిగా పట్టుకోవడానికి సహాయం చేయండి. మీ ప్రేమను మేము గట్టిగా పట్టుకోవడానికి సహాయం చేయండి. అయ్యా, మీరు మాకిచ్చిన ఈ అద్భుతమైన వాగ్దానములను మేము గట్టిగా పట్టుకోవడానికి సహాయం చేయండి. వదలక పట్టుకొని మీరిచ్చే ఆ గొప్ప అద్భుతమైన ఆ కిరీటమును మేము స్వతంత్రించుకొని దేవా నీ చేత మేము ఆశీర్వదించబడిన వారంగా ఉండుటకు కృప దయచేస్తూ రమ్మని కోరుచు, విన్న వాక్యం అందరి హృదయాల్లో ఫలింపచేసి మహిమా ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుతూ రమ్మని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.
ప్రేమ, సంతోషం, సమాధానమందించే దైవ కుటుంబం మన్నా ప్రార్థనా మందిరం. రక్షణ, స్వస్థత, పరిశుద్ధతకై దర్శించండి మన్నా ప్రార్థనా మందిరం. సంఘ కాపరులు వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ ఎన్ పీటర్ గారు, BD MTh, pastor N Shalem Raj Kumar గారు, BTh MTh. Cell numbers 9908711854 మరియు 9989750722.